నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో సహజంగానే సినిమా సెలబ్రిటీల హవా కొనసాగుతూ ఉంటుంది. అయితే ఇప్పటికే పాలిటిక్స్లో తమ సత్తా చాటుతుండగా చాలామంది ఇవాళ రాజకీయాల్లోకి వచ్చేందుకు కూడా కొంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే తాజాగా టాలీవుడ్కు చెందినటువంటి సూపర్ ప్రొడ్యూసర్ దిల్ రాజు వ్యవహారం మరొకసారి చర్చనీయాంశంగా అవుతుంది. మరోవైపు రాజకీయాల్లో కూడా కొంత హాట్ టాపిక్ అవుతుంది. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా దిల్ రాజు రాజకీయాల్లోకి వస్తారు, కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తారంటూ కూడా విపరీతంగా ప్రచారం జరిగింది. కానీ ఆయన పోటీ చేసే స్థానం ఇదే అంటూ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయినటువంటి నేపథ్యము ఉంది. కానీ ఆయన అటువంటి నిర్ణయం ఏమీ తీసుకోలేదు. అయితే తాజాగా ఆయన తీరు రాజకీయంగా కొంత యాక్టివ్ అవడంతో మరోసారి హాట్ టాపిక్గా మారుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో తరచూ టచ్లో ఉండటం పెద్ద ఎత్తున ఇవాళ ఆ రాజకీయంగా రాబోతున్నారు దిల్ రాజు అనే చర్చకు కొంత బలాన్ని ఇస్తుంది. అయితే తాజాగా పద్మ విభూషణ్ అవార్డు దక్కించుకున్నటువంటి మెగాస్టార్ చిరంజీవికి శుభాకాంక్షలు చెప్పేందుకు కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చిరంజీవి నివాసానికి వెళ్ళగా అక్కడ దిల్ రాజుతో కలిసి ఆయన వెళ్ళటం, మరోవైపు అక్కడ కూడా దిల్ రాజు ప్రత్యక్షం అవటం చూస్తుంటే ఖచ్చితంగా తరచూ మంత్రి దిల్ రాజుతో సత్సంబంధాలు కొనసాగించడం వెనుక సినిమా ఇండస్ట్రీ కోసమా లేదంటే కనుక రాజకీయ ఎంట్రీ కోసమేనా అనే ఊహాగానాలు పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి. అయితే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బాధ్యతలు తీసుకున్న సందర్భంలో కూడా టాలీవుడ్ నుంచి తనకు ఎవరూ విష్ చేయలేదని చెప్తే ఒక్క దిల్ రాజు మాత్రమే శుభాకాంక్షలు చెప్పారని స్వయంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినటువంటి నేపథ్యము ఉంది. ఆ తర్వాత సినిమా రంగానికి చెందినటువంటి పెద్దలు అందరూ కూడా వెళ్ళి మంత్రిని కలిశారు. మరోవైపు మంత్రితో ఈ మీటింగ్ జరగడంలో దిల్ రాజు కీలకంగా వ్యవహరించారనేది కూడా టాక్ వినిపిస్తుంది. అయితే ఈ క్రమంలో తాజాగా మంత్రి చిరంజీవిని కలిసినటువంటి సందర్భంలో కూడా దిల్ రాజు అక్కడే ఉన్నారు. మరోవైపు ఈ వరుస పరిణామాల నేపథ్యంలో సినీ ఇండస్ట్రీలో కూడా ఓ చర్చ విపరీతంగా జరుగుతోంది. దిల్ రాజు ఈసారి రాజకీయ రంగ ప్రవేశం ఖాయం అనే టాక్ కొంత ఫిలిం నగర్ వర్గాల నుంచి కూడా కొంత గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం చలనచిత్ర వాణిజ్య మండలి చైర్మన్గా కొనసాగుతున్నటువంటి దిల్ రాజుకు కాంగ్రెస్ బీఆర్ఎస్తో కూడా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే గతంలో బీఆర్ఎస్ నాయకులతో సంబంధాలు కలిగి ఉన్నటువంటి దిల్ రాజు ఆ తర్వాత వారికి దూరంగా ఉంటూ ప్రస్తుతం కాంగ్రెస్ నేతలకు అత్యంత క్లోజ్గా మూవ్ అవుతున్నారనే చర్చ ప్రస్తుతం ఇండస్ట్రీలో కొనసాగుతున్నటువంటి మాట. ఇండస్ట్రీలో ఈ టాక్ విపరీతంగా చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. సో ఇక రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చేందుకు ఆసక్తితో ఉన్నటువంటి ఆయన ఈ నేపథ్యంలోనే కొంత వ్యూహాత్మకంగా మంత్రితో టచ్లో ఉన్నారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అలాంటి సందేహాలే ఇవాళ ప్రజల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మోపాల్ మండలం నర్సింగ్పల్లి గ్రామానికి చెందినటువంటి దిల్ రాజు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున నిజామాబాద్ స్థానం నుంచి కూడా పోటీ చేస్తారని ఊహాగానాలు పెద్ద ఎత్తున ఇవాళ వినిపిస్తున్నాయి. మరి నిజంగానే దిల్ రాజు రాజకీయాల్లోకి వస్తారా, లేదంటే ఆయన సినిమా రంగం మీదే కొంత ఆయన ఆ సమస్యల మీదే కొంత మంత్రితో అత్యంత చనువుగా ఉన్నాడా అనేది మాత్రం ఖచ్చితంగా కాలమే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag U.